హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ సినిమా ఓటీటీ డీల్పై ఉత్కంఠ కొనసాగుతోంది. 400 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రంపై ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఆసక్తి చూపడం లేదు. హారర్ కామెడీ జానర్, పాన్ ఇండియా అప్పీల్పై ఉన్న సందేహాలతో నిర్మాతలు ఆందోళన చెందుతున్నారు. ప్రభాస్ నటిస్తోన్న పాన్ ఇండియా సినిమా రాజాసాబ్ వచ్చే ఏడాది రిలీజ్కు రెడీ అవుతోన్నది. రాజాసాబ్ కోసం ఆయన అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కానీ దీనిపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. ఈ మధ్యలో ప్రభాస్ సినిమా మేకర్స్లో ఆందోళన పెరిగిపోతోంది. అసలు విషయానికి ఏంటంటే, మేకర్స్ ఇంకా ఈ సినిమా డీల్ కోసం ఎదురుచూస్తున్నారు. ఇప్పటివరకు ఏ ప్లాట్ఫామ్ ఫైనల్ కాలేదు. రాజాసాబ్ ఓటీటీ డీల్ కంప్లీట్ అవ్వకపోవడంతో నిర్మాతల్లో టెన్షన్ పెరిగింది. ఎందుకంటే ఈ సినిమా దాదాపు 400 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మించారు. ఏ పెద్ద ప్లాట్ఫామ్ కూడా ఈ సినిమాపై అంత పెద్ద మొత్తం పెట్టడానికి ఆసక్తి చూపించడం లేదని తెలుస్తోంది. దాంతో ఓటీటీ రిలీజ్పై ఇంకా స్పష్టత రాలేదు. ఈ డీల్ను ఎలా కంప్లీట్ చేయాలా అన్న టెన్షన్లో ఉన్నారు నిర్మాతలు. రాజాసాబ్ మేకర్స్ ఇప్పటికే పలు ఓటీటీ ప్లాట్ఫామ్స్తో మాట్లాడుతున్నారని తెలుస్తోంది. కానీ టాప్ ప్లాట్ఫామ్స్ ఈ హారర్ కామెడీని భారీ మొత్తానికి కొనడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఇది ఎక్కువగా తెలుగు నేటివిటీ ఉన్న సినిమా కావడంతో పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా వర్కౌట్ అవుతుందా లేదా అని ఆలోచనలో పడ్డట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఈ పాయింట్తో మేకర్స్ నిరాశ చెంది తక్కువ ధరకు ఈ సినిమా డీల్ చేసుకుంటారని వాళ్లు ఎదురుచూస్తున్నారు. ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ కావడం, ఆయన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా చూస్తారు. కానీ ది రాజాసాబ్ ఆయన సాధారణంగా చేసే యాక్షన్ సినిమా కాదు. అందుకే యజమానుల మనసులో ఈ సినిమాపై సందేహాలు ఉన్నాయి. ఇక మేకర్స్ ఈ సినిమాకు డీల్ కుదిరితే కాస్త ఊపిరి పీల్చుకునే అవకాశం ఉంది. రాజాసాబ్ హిందీ రైట్స్ నెట్ఫ్లిక్స్ తీసుకోబోతున్నట్టు రూమర్ వైరల్ అవుతోంది. నిర్మాతలు ఎప్పటికి డిజిటల్ ప్లాట్ఫామ్తో తమ డీల్ లాక్ చేస్తారో చూడాలి. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతోన్న రాజాసాబ్ సినిమాలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తోంది. ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. కేవలం ఒక రొమాంటిక్ పాట మాత్రమే మిగిలి ఉంది. అది డిసెంబర్లో షూట్ చేస్తారు. దాదాపు రెండేళ్లుగా ఈ సినిమా నిర్మాణంలో ఉంది. ఇందులో ప్రభాస్తో పాటు సంజయ్ దత్ కూడా ముఖ్య పాత్రలో ఉన్నారు. మాళవిక మోహనన్ ఈ సినిమాతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అడుగుపెడుతోంది. మొదట 2025 డిసెంబర్ 5న రిలీజ్ కావాల్సి ఉంది. కానీ తాజాగా ఈ మూవీని 2026 జనవరి 9నకి పోస్ట్పోన్ చేశారు. ప్రభాస్ రాజాసాబ్ ఓటీటీ డీల్ కుదరకపోవడంతో నిర్మాతలు టెన్షన్లో ఉన్నారు. ఈ సినిమా 2026 జనవరి 9న విడుదల కానుంది. నెట్ఫ్లిక్స్ హిందీ రైట్స్ తీసుకుంటుందని వార్తలు వస్తున్నాయి. డీల్ ఎప్పుడు పూర్తవుతుందో చూడాలి.